ఇప్పుడు ఎవరైతే రిటర్న్స్ ఇయ్యరో, ట్యాక్స్ రిటర్న్స్ చూపించరో, వాళ్ళు కనుక అప్పిస్తే ఆడు నేరస్తుడేగా, ఇచ్చినోడు నేరస్తుడే కదా.
ఎస్ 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 ఖచ్చితంగా. ఎస్ ఎస్ అవునవును. అంటే ఈ యాక్ట్ ఒకటి స్పెసిఫికల్గా ఏంటంటే ఎవరైతే అన్రెగ్యులేటెడ్గా బిజినెస్ చేస్తున్నారో, మెయిన్ ఆన్లైన్, ఇది మెయిన్లీ ఫోకస్ ఆన్లైన్ వాళ్ళకి ఎక్కువ. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆఫ్లైన్ వాళ్ళకి కూడా ఎక్కువ, ఆఫ్లైన్ వాళ్ళకి కూడా వర్తిస్తుంది. ఎప్పుడు అంటే అన్రెగ్యులేటెడ్గా చేస్తే. అంటే మనం చూసాం ఈ మన విజయవాడ ఏరియాలలో ఈ call money sex rackets అని చెప్పేసి అని ఇట్లాంటి కొన్ని జరిగాయి.
Call money sex racket.
అట్లాంటివి అరికట్టడం కోసం ఈ యాక్ట్ని తీసుకొస్తున్నారు.
ఇప్పుడు అదే చెప్తుంది. సో అరికట్టడానికి వస్తుంది, కానీ ఇక్కడ సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఇప్పుడు మనం సొసైటీలో ఉన్న సిచ్యువేషన్ ఏంది, వన్స్ డబ్బులు ఇస్తే కనుక మళ్ళీ తిరిగి రావనేటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఉంది.
ఎస్, అవును,
ఇలాంటి సిచ్యువేషన్లో ఈ యాక్ట్ రావడం వల్ల టోటల్గా ఈ లావాదేవీలు స్తంభించిపోతాయి.
మంచిదే. ఎందుకంటే ఒక రకానికి ఇప్పుడు దాకా మన భారతదేశంలో కొంతమంది దగ్గర మాత్రమే డబ్బులు చేతిలో ఉన్నాయి. సో ఈ చేతిలో ఉండడం వల్ల ఏమైపోయిందంటే మీకు ప్రాపర్గా ఎవరికైతే డబ్బులు చేరాలో వాళ్ళకి చేరలేకపోతుంది. సో ఇలాంటివి యాక్ట్స్ ఎప్పుడైతే వస్తాయో అలా డబ్బులున్న వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా స్లాబ్లోకి వచ్చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ వాడు ఇంకా బయటికి తీసి ఏం చేయలేడు కదా.
ఇప్పుడు అన్అఫిషియల్గా చిట్లు వేసే వాళ్ళు ఉన్నారు, బోల్డ్ ఎంతమంది కిట్టి పార్టీల వాళ్ళు ఉన్నారు.
సో అలాంటివన్నీ, సో then ఇలాంటివన్నీ మీకు రెగ్యులరేషన్ అయ్యాయి అనుకోండి సపోజ్, అప్పుడు భారతదేశంలో బిలో పావర్టీ లైన్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అసలు ఏంటి ఇన్కమ్ కోసం ఈ చట్టం తీసుకొస్తున్నారా లేదంటే ఈ
నో, ఈ చట్టాన్ని తీసుకురావడానికి మెయిన్ కాజ్ రీజన్ ఏంటంటే ఆన్లైన్లో జరుగుతున్న హెరాస్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఇల్లీగల్గా ఎవరైతే లెండింగ్ చేస్తున్నారో, అన్రెగ్యులేటెడ్ లెండింగ్స్ ఎవరైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళని రెగ్యులరైజ్ చేయడం కోసము, వాళ్ళ నుంచి ప్రజల్ని కాపాడడం కోసం. అంతేకాని డబ్బులు ఇచ్చిన వాడు లీగల్గా డబ్బులు ఇచ్చిన వాడిని వాడికి రైట్ని కట్టేలు చేసి వీడు బారోవర్కి ప్రొటెక్షన్ చేయడం కోసం అయితే కాదు.
అంటే లీగల్గా అంటే ఇప్పుడు ఫైనాన్స్ కంపెనీలు చాలా ఉన్నాయి. ఈ ఫైనాన్స్ కంపెనీలు వాళ్ళు ఏం చేస్తున్నారు, చాలా నామ్స్ ఉంటాయి కదా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు వాళ్ళు 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు వసూలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్ ఎస్
మరి వాళ్ళు అలాంటి వాళ్ళ మీద కేసు పెట్టచ్చుగా.
వాళ్ళు కూడా అండర్లోకి వచ్చేస్తారు. ఎస్, డెఫినెట్లీ రీజనబుల్. అక్కడ కూడా ఇంట్రెస్ట్ రేట్ అంతే ఫాలో అవ్వాల్సిందే.
ఇప్పుడు ఆర్బీఐ నామ్స్ ప్రకారం నేను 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 ఇంట్రెస్ట్ ఇస్తానని చెప్పి ఆ రిజిస్ట్రేషన్ ఉంటుంది.
It's not only RBI, దీనికి ఒక 21 చట్టాలు ఉన్నాయి. ఆ 21 చట్టాలలో మీరు ఏ అండర్లోకి అయితే వస్తారో ఆ అండర్లోకి వచ్చిన దాని ప్రకారంగానే మీరు ఇంట్రెస్ట్ని కలెక్ట్ చేయాలి.
ఇప్పుడు ఈ 21 చట్టాల్లో కూడా ఎక్కడ 5 రూపాయలు 10 రూపాయలు వసూలు చేయమని చెప్పి లేదుగా.
లేదు, ఎక్కడ లేదు.
ఇప్పుడు న్యాయబద్ధమైనటువంటి ఇంట్రెస్ట్ ఏంటి, 100 రూపాయన్నర లేకపోతే 2 రూపాయలు లోపలే ఉంటుంది.
అది డిపెండ్స్ అపాన్ ఆర్బీఐ ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్ రేట్ అనేది ఫ్లక్చువేషన్స్ చేస్తూ ఉంటుంది.
అది బ్యాంకులకి.
Not only bank, అదే ఆ కన్సర్న్. మీరు ఈ 21 చట్టాలలో దేంట్లోకైతే వస్తారో ఈ చట్టాలన్నీ కూడా రెగ్యులేటెడ్ బై బ్యాంక్కి సంబంధించిన గైడ్లైన్సే ఫాలో అవుతాయి. ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా చేయలేరు. కాబట్టి మన భారతదేశానికి ఉన్న ఏకైక ఇన్స్టిట్యూట్ ఏదంటే రిజర్వ్ బ్యాంక్.
అవును.
సో రిజర్వ్ బ్యాంక్ సిస్టమ్ని ప్రతి ఒక్కరు అడాప్ట్ చేసుకుంటారు. అదే సిస్టమ్ని మనం ఫాలో అవుతాం.
ఇప్పుడు మీరు అడ్వకేట్ కదా, చాలా కేసులు చూసింటారు కదా, రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ norms ప్రకారం నడుపుతున్న ఫైనాన్స్ సంస్థలు ఉన్నాయి అసలు?
ఎస్, భారతదేశంలోనే మీరు సంస్థలు అంటున్నారా, ఇండివిజువల్స్ అంటున్నారా? అది చెప్పండి.
సంస్థలు ఇప్పుడు ఫైనాన్స్ తీసుకునే ఫైనాన్స్ కంపెనీలు రిజిస్టర్డ్ చాలా ఉన్నాయి.
చాలా ఫైనాన్స్ కంపెనీస్ చాలా ఉన్నాయి కదా. అవును.
వీళ్ళు 3 రూపాయలు తక్కువ ఎవరన్నా ఇస్తున్నారా? 5 రూపాయలు 10 రూపాయలు వసూలు చేస్తున్నారు.
నో నో నో, మీరు రెగ్యులేటర్గా నడిచే ప్రతి కంపెనీ కూడా మీరు ఒకసారి చూస్తే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డెబిట్ అవుతాయి, మీ బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అవుతాయి. ఇంట్రెస్ట్ కూడా వాడు ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేస్తే మీకు ఈఎంఐలు చెప్తారు.
అవును.
So that is regulated. Unregulated institutes మీకు ఉన్నాయనుకోండి, అది మ్యూచువల్గా ఇప్పుడు మీరు ఇదే ఇల్లీగల్ అంటున్నాను నేను. అలాంటి ఇన్స్టిట్యూషన్ that's what.
ప్రైవేట్ ఫైనాన్స్ ఒకప్పుడు
అలాంటప్పుడు ఇన్స్టిట్యూషన్స్ అనే దానికంటే మీరు అడిగే క్వశ్చన్లో ప్రైవేట్ ఫైనాన్స్ అని చెప్తే that's yeah, private finance లేదు.
yeah private ఫైనాన్స్ కారణంగా సూసైడ్ చేసుకున్నటువంటి క్రమంలో ఒకప్పుడు నిషేధం విధించారు ప్రైవేట్ ఫైనాన్స్ల మీద.
చాలామంది ఉన్నారు. అవును అవును అవును.
తర్వాత మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు చట్ట ప్రకారం అవి ఉండొచ్చా ఉండకూడదా?
నేను అదే అంటున్నా, ప్రైవేట్ ఫైనాన్స్ వాటికి ఒక లా అనేది తీసుకొచ్చారు. అదే పాన్ బ్రోకరేజ్, అంటే ఇండివిజువల్గా ఇచ్చేవాళ్ళు.
ఓ ఓకే.
దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, దానికి కొన్ని నామ్స్ ఉన్నాయి, దానికి ఒక రిజిస్టర్ ఉన్నారు, దాని ప్రకారం వీళ్ళు ఫాలో అవ్వాలి.
ఇది pawn broker రిజిస్ట్రేషన్.
prawn broker registrations అనేది ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళు చేసుకోవాలి. చేసుకున్నప్పుడు దానికి ఇప్పుడు మనం చాలా మంది చూస్తాం, మార్వాడీలు చాలా మంది మీకు నగలు పెట్టుకున్నప్పటికప్పుడు ఇస్తుంటారు.
అవును
వాళ్ళకు వాళ్ళు ఒక ఫామ్ రాసుకుని అవన్నీ డీటెయిల్స్ అని తీసుకుంటారు.
అవును.
వాళ్ళందరూ ఇప్పుడు రెగ్యులరైజ్ అయ్యారుగా. వాళ్ళందరూ ఇంట్రెస్ట్ కూడా ప్రతి ఒక్కటి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా తీసుకుంటున్నారు.
ఇప్పుడు వాడు బోర్డు పెట్టాడంటే రెగ్యులరేషన్ కింద ఏదో ఒక యాక్ట్, మీరు చెప్పిన 21 యాక్ట్లో, బట్ ఆ యాక్ట్లో చూపించిన నామ్స్ ప్రకారం వీడు చేస్తున్నాడా లేదనేది.
ఎస్ ఎస్ ఎస్, ఏదో ఒక యాక్ట్లో ఎస్ ఖచ్చితంగా ఉంటాడు. ఫాలో అవుతున్నాడా లేదా అనేది ఎవరైతే బారోవర్ ఉంటారో బారోవర్ తెలుస్తుంది. అవ్వలేదు అనుకుంటే బారోవర్ వెళ్ళి ఖచ్చితంగా కంప్లైంట్ చేయొచ్చు, లేదా తెలిసిన వ్యక్తులు కూడా చేయొచ్చు. ఆర్టికల్ 51A లేదంటే విజిల్ బ్లోయర్ యాక్ట్, ఈ రెండు ప్రకారం ఎవరైనా కూడా వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
సో ఇప్పుడు కొత్త యాక్ట్ ఇంతకుముందు ఉన్నదేనా మాడిఫై చేస్తున్నారా లేదంటే ఫ్రెష్గా తీసుకొస్తున్నాయి కొత్త కొత్త చట్టం?
ఫ్రెష్గా తీసుకొస్తున్నారు. It's a very new into the system. Reason ఏంటి అంటే ఈ మధ్యకాలంలో కోవిడ్ తర్వాత నుంచి ఆన్లైన్ లెండింగ్స్ ఏవైతే ఎక్కువ అయిపోయాయో దానివల్ల జరిగిన సంఘటనలు చూసుకొని వాటిని కాపాడడం కోసం ఈ యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. దీంట్లో మీకు ప్యూర్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఇంకోటి, వితౌట్ కంప్లైంట్ ఎవరు కాగ్నిజెన్స్ తీసుకోవడానికి లేదు, సుమోటోగా ఎవరు చేయడానికి లేదు.
ఓ
అదొకటి, కంపల్సరీగా ఒక కంప్లైంట్ అనేది ఉండాలి, ఎవరో ఒకరు కంప్లైంట్ చేయాలి.
ఎవరెవరు కంప్లైంట్ చేయాలి
Then అది non bailable offence,
అంటే జైలు బెయిల్ కూడా రాదు.
non bailable offence.
డబ్బు ఇచ్చినోడికి ఇన్ని కండిషన్స్.
ఇంకోటి సన్ రైజ్ సన్సెట్. ఒక పర్సన్ అరెస్ట్ చేయాలన్నా, సీజ్ చేయాలన్నా, ఇంకోటి చేయాలన్నా కూడా సన్ రైజ్ అండ్ సన్సెట్ మధ్యలోనే చేయాలి తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా ఇష్టానుసారము పోలీసు వాళ్ళు వెళ్ళిపోయి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి దూరిపోయి అలా చేయడానికి ఉండదు. దానికి ఒక పద్ధతి ఉంది దీంట్లో.
ఇప్పుడు ఆ డబ్బు ఇచ్చినోడు అడగాలన్నా కానీ ఇదేనా రూలు?
ఎస్, సన్సెట్ సన్ రైజ్ అంటే నైట్ టైమ్స్లో ఏం పని ఉంటుంది?
అంటే సూర్యోదయం అదే, అంటే డబ్బు ఇచ్చినోడు అడగాలంటే ఓకే.
బిజినెస్ అవర్స్ అంటారు దాన్ని. బేసిక్గా ఏది యాక్టివిటీ జరిగినా బిజినెస్ అవర్లోనే జరగాలి, నాన్ బిజినెస్ అవర్స్లో కాదు.
సో డబ్బు ఇచ్చినోడు బిజినెస్ హౌస్లోనే అడగాలి.
ఎందుకంటే ఏదైనా బిజినెస్ అవర్స్లోనే, నాన్ బిజినెస్ అవర్స్లో ఏది చేయడానికి లేదు.
ఓకే.
ఒకటి. ఇంకొకటి ఈ లా కొన్ని ఎగ్జామ్షన్ కూడా ఇచ్చింది. సపోజ్ మీరు చేసే లెండింగ్ ఏదైతే ఉందో లోకల్ గవర్నమెంట్ లోకల్ చట్టాలకి అనుగుణంగా ఉంది అనుకుంటే ఈ యాక్ట్ అప్లై అవ్వదు, ఆ యాక్ట్ అప్లై అవుతుంది.
ఓ అంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన చట్టాలు ఏమైనా ఉంటే ఆ చట్టాలు ఈ తీసుకున్న అప్పుకి వర్తిస్తుంది, అంతే తప్ప ఇది వర్తించదు.
అంటే ఇప్పుడు లోకల్ లెండింగ్ state government sets అదే అప్లై. ఎస్ ఎస్ అంతే, ఇది వర్తించదు.
మరి అలాంటప్పుడు ఆన్లైన్ వాటికి
ఆన్లైన్, అదే ఆన్లైన్ అనేది మీకు ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కదా, అది వర్చువల్ కదా, కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మానిటర్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు.
అవును అన్ని రాష్ట్రాల్లో ఇది వర్తిస్తుంది.
ఎస్,
మీరు చెప్పేది రెగ్యులేట్ కానిటువంటి
రెగ్యులేట్ ఎవరైతే కాకుండా ఉంటారో వాళ్ళకి ఇలా ఖచ్చితంగా అప్లై అయిపోతుంది. సో డబ్బులు ఇచ్చిన వారు ఇప్పుడు ఎవరైతే డబ్బులు తీసేసుకుని యాప్లలో ఉంటారో వాళ్ళు నాకు తెలిసినంత హ్యాపీగా ప్రశాంతంగా పడుకోవచ్చు అనమాట.
డబ్బు తీసుకున్నాడు, ఇచ్చినోడికి మాత్రం టెన్షనే.
డబ్బులు తీసుకున్నారు టెన్షన్, ఎందుకంటే అన్రెగ్యులేటెడ్ కదా, ఇవి రెగ్యులేటెడ్ ఉన్నవి కాదు కదా.
అవును.
So they can be peace silently.
So ఈ లెక్కన అసలు డబ్బు ఎవరికి ఇవ్వకూడదు ఈ చట్టం ప్రకారం.
No, బేసికల్గా నేను ఇంకో విషయం మీకు చెప్తాను, ప్రజలు కూడా తెలుసుకోవాలి. పర్పస్లెస్ లెండింగ్ అనేది మీరు చేయకూడదు, it's a crime తెలుసా. పర్పస్లెస్ లెండింగ్ అనేది చేస్తే it's a crime.
అవును, అప్పు తీసుకుంటాము, పర్పస్ దాంట్లో ఉండదుగా.
నో, ఒక అప్పు చేయాలంటే కూడా మీరు ఖచ్చితంగా పర్పస్ ఉండాలి,
ఇప్పుడు ప్రామిసరీ నోట్లు అది ఉండదుగా.
ఖచ్చితంగా రాసుకోవాలి ప్రామిసరీ నోట్లో కూడా పర్పస్ అనేది ఇంపార్టెంట్.
నా వ్యక్తిగత అవసరాల దృష్ట్యా అని రాస్తారు.
యాజ్ పర్ అదే నేను అదే అంటున్నా. ఇప్పుడు ఆ వ్యక్తిగత అవసరాల రీత్యా అనేది కూడా ఒక పర్పసే. వ్యక్తిగతం అంటే ఏంటి? ఇంట్లో కుటుంబానికి సంబంధించో, వంటకు సంబంధించో, ఫ్రూట్స్కి సంబంధించో, లేకపోతే మిషనరీకి సంబంధించో, ఏదో సంథింగ్ కుటుంబానికి సంబంధించో ఉంటాయి. సో ఇది కూడా పర్పసే. పర్పస్ లేకుండా ఊరికే నేను ఏదో అడిగేట నేను ఇచ్చేసానంటే పర్పస్ అసలు మీట్ అవ్వదు అక్కడ. నిజం చెప్పాలంటే పర్పస్లెస్ లెండింగ్ ఇవ్వడం వలన నష్టపోయేది ఎవరు అంటే లెండరే.
ఓకే.
లెండర్ బాధ్యత ఇంకోటి ఉంది, ఏంటో చెప్పనా? మీరు ఇచ్చిన పర్పస్ ఫుల్ఫిల్ అయిందా లేదా చూసుకునే బాధ్యత కూడా మీదే, అప్పించినోడిదే.
ఎవరిది? అప్పిచ్చినోడిదా? అప్పు ఇచ్చినోడిదా?
ఎస్,
అంటే ఇప్పుడు అప్పు తీసుకున్నాడు అది ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు అనే బాధ్యత కూడా అప్పు ఇచ్చినోడిదే.
మీదే. వాడు ఒకవేళ డివేట్ అవుతున్నాడు అనుకోండి, ఇమీడియట్లీ మీరు కన్సర్న్ అథారిటీ ఏదైతే ఉంటుందో కంప్లైంట్ చేసిన డబ్బులు మీరు రాపట్టేసుకోవాలి,
అప్పు ఇచ్చినోడు అబ్జర్వ్ చేస్తున్నాడు తీసుకున్నాడిని.
చేయాలి. ఎస్,
సో లేదంటే వీడు ఇరుక్కుంటాడు, వీడి చట్టం వీడికి వీడు నేరస్తుడు, అంతేనా?
అందుకోసమే కదా మీకు అంతే, అందుకోసమే కదా మీకు బ్యాంకులన్నీ ఎందుకు మానిటర్ చేస్తాయి అనుకుంటున్నారు?
ఓకే.
డీవియేషన్స్ అయిపోయినాయి ఫండ్స్
సో అప్పు ఇవ్వటంతో పాటు తీసుకున్నాడు ఏం చేస్తున్నాడు, చేస్తున్నాడా లేదా, ఆ దుర్వినియోగం జరిగినా వీడే నేరస్తుడు.
ప్రాపర్గా యూటిలైజ్ చేస్తున్నాడా లేదా అనేది కూడా బాధ్యత మీదే. దుర్వినియోగం జరిగితే ఇమీడియట్లీ కంప్లైంట్ చేయాలి, నేరస్తుడు కాదు, కంప్లైంట్ చేయాలి మీరు.
అదే కంప్లైంట్ ఈ నేరస్తుడు అవుతాడు.
చేయకపోతే నష్టపోయేది నేరస్తుడు కాదు, నష్టపోయేది మీరు.
అఫ్ కోర్స్ నష్టపోయేది ఇప్పుడు ఇది.
నేరస్తులు ఎవరు ఇక్కడ? నష్టాన్ని మీరు పూడ్చుకోలేరు కాబట్టే మిమ్మల్ని ముందే విజిలెంట్గా ఉండమంటారు. It is your duty.
Okay.
నేను ఇంకోటి కూడా చెప్తాను దీంట్లోనే, సామాన్య ప్రజలు కూడా తెలుసుకోవాలి, ఇది అందరికీ తెలిసిందే. మీరు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ దగ్గరికి వెళ్తారు, అతను మీకు ఒక ల్యాండ్ దగ్గర తీసుకెళ్తాడు, ఓ ల్యాండ్ చూపిస్తాడు. అసలు నిజంగా ఆ సర్వే నెంబర్ ఆ ల్యాండ్తో అవునో కాదో కూడా తెలియదు. ఏదో ఒక సర్వే నెంబర్ వేసి ఒక చోటుకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేస్తాడు. ఆ డాక్యుమెంట్ పెట్టుకొని మీరు అక్కడికి వెళ్తారు, కానీ ఆ ల్యాండ్కి ఆ సర్వే నెంబర్కి సంబంధం ఉండదు.
కేసు వాడి మీద మీరు పెడతారు సెకండరీ. కానీ కోర్టు ఏం చెప్తుందో తెలుసా? ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం it is a duty of the party who going to be purchase due care, verify the documents whether it is genuine or not.
కొనేవాడు చూసుకోవాలి.
It is a buyer responsibility.
అవును అవును.
మీరు చూసుకోకుండా నేను కళ్ళు మూసుకొని తీసేసుకున్నానంటే అది మీ కర్మ. ఇంకా డిఫికల్టీస్ అని మీరు ఫేస్ చేయాల్సిందే. సో కాబట్టి రియల్ ఎస్టేట్లో ఎవరెవరైతే చేస్తున్నారో ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి. నేను దీని ద్వారా అంటే ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను ప్రజలు కూడా చెప్పాలనుకుంటా, రియల్ ఎస్టేట్లో మీకు అగ్రిమెంట్ రాయించుకొని కోటి రూపాయలకి అగ్రిమెంట్ రాయించుకొని వాళ్ళు 25 లక్షలకు, 30 లక్షలకు, 40 లక్షలకు రిజిస్ట్రేషన్ చేస్తారు, మిగతా రిజిస్ట్రేషన్ చేయరు. అది కూడా ఇల్లీగలే. మార్కెట్ వాల్యూ అంటే ప్రజల దృష్టిలో ఏముందంటే వాళ్ళు ఎవరో బయట చెప్తుంటారు, that is not a market value. Registration డిపార్ట్మెంట్లో ఏదైతే మీరు అప్లై చేసుకున్నప్పుడు మార్కెట్ వాల్యూ ఆన్లైన్లో దొరుకుతుందో that is called market value.
అవును
ఆ వాల్యూ కాకుండా వేరే వాల్యూ వాళ్ళు చెప్తున్నారంటే that is a black market, that's illegal.
అవును.
అలా ఏ వ్యక్తి మీకు చెప్పినా,
అది జరిగే మొత్తం అదే కదా జరుగుతుంది, 100కు 100% అదే కదా జరిగేది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ వేరే ఉంటుంది, మార్కెట్ వాల్యూ వేరే ఉంటుంది.
అలా ఏ వ్యక్తి చెప్పినా, ఏ రియల్టర్ మీకు చెప్పినా ఆ రియల్టర్ మీద మీరు కేసు పెట్టండి,
ఈ లెక్కన 100కు 100% కేసులు వస్తాయి మీకు, కోర్టుకి, కోర్టు నిండిపోద్ది.
ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ఎందుకంటే ఈ రియల్టర్స్ మీకు చెప్పే వాల్యూ ఒకటి, ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ చేసే వాల్యూ ఒకటి. సో దీనివల్ల బ్లాక్ మనీ పెరిగిపోతుంది, మీ అనవసరమైన మీ స్వార్జితం అంతా దుర్వినియోగం అవుతుంది.
అవును. ఇప్పుడు
మీకు 10,000కు రావాల్సిన గజము 25,000 పెడుతున్నారు.
సరే, అది రియల్ ఎస్టేట్ గొడవ అది.